వార్తలోకి వెళ్తే సో ఏదైతే కొత్త కార్పొరేషన్ల ఏర్పాటు మూడు కార్పొరేషన్లు అంటూ నిన్న ఏదైతే వార్త వచ్చిందో సో దాన్ని ఎక్స్టెన్షన్గా ఇక వాటిని ఖరారు చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. సో హైదరాబాద్, సైబరాబాద్ అలాగే ఇంకో కార్పొరేషన్ దాంతోపాటు యాడ్ అవ్వబోతూ ఉంది. సో దీని దీనికి సంబంధించి నిన్న ఒక కీలక మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. సో మూడు కార్పొరేషన్లకు రంగం సిద్ధం, హైదరాబాద్తో పాటు సైబరాబాద్, మల్కాజ్గిరి అట నూట యాభై డివిజన్లతో గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేషన్, డెబ్బై ఆరు డివిజన్లతో సైబరాబాద్, డెబ్బై నాలుగు డివిజన్లతో మల్కాజ్గిరి మున్సిపల్ కార్పొరేషన్ల ఏర్పాటు రెండున శాసనసభలో ప్రకటించనున్న ప్రభుత్వం. విభజన ప్రక్రియ పూర్తి, సర్కారు వద్ద నివేదిక, ఫిబ్రవరి చివరి నాటికి తుది నోటిఫికేషన్. కొత్త కార్పొరేషన్కు ప్రత్యేక భవనాలు పది ఎకరాల చొప్పున కేటాయించాలని నిర్ణయం అట. తాజాగా బదిలీ అయిన అడిషనల్ కమిషనర్లే కొత్త కార్పొరేషన్లకు భవిష్యత్ కమిషనర్లట. హైదరాబాద్ మగ మహానగర పాలక సంస్థ విభజన ఖాయమైంది. ఔటర్ రింగ్ రోడ్ అవలి వరకు రెండు వేల ఇరవై డెబ్బై ఒక్క చదరపు కిలోమీటర్ల మేర విస్తరించిన గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ను మూడు కార్పొరేషన్లుగా విభజించేందుకు రంగం సిద్ధమైంది. ఇందుకు సంబంధించిన కసరత్తు పూర్తయి ప్రభుత్వం వద్ద నివేదిక సిద్ధంగా ఉంది. దీని ప్రకారం హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్తో పాటు కొత్తగా సైబరాబాద్, మల్కాజ్గిరి కార్పొరేషన్లు ఏర్పాటు కానున్నట్లు సమాచారం. అయితే జనవరి రెండున అసెంబ్లీ సమావేశాల్లో దీనిపై స్పష్టత వస్తుందని బల్దియాలోని ఉన్నత స్థాయి వర్గాలు పేర్కొన్నాయి. సికింద్రాబాద్లోని రామ్ గోపాల్ పేట మొదలుకొని శంషాబాద్ వరకు హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేయనున్నట్టు విశ్వసనీయ సమాచారం. విస్తరి విస్తరిత జిహెచ్ఎంసీలో పన్నెండు జోన్లు మూడు వందల డివిజన్లు ఉండగా ఆరు జోన్లు నూట యాభై డివిజన్లతో హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు కానుంది. నార్సింగ్ నుంచి షామీర్పేట సమీపం వరకు కూడా ఈ విస్తరణ జరగనుందని కీలకంగా ఈరోజు ఒక వార్త రావడం జరిగింది. సో ఇక్కడ ఇంత హుటాహుటిన, ఎందుకంటే జిహెచ్ఎంసీ ఎన్నికలు ఫిబ్రవరిలో ఉండబోతున్నట్టుగా దాదాపు ఖరారైనట్టుగా కనపడతా ఉంది. సో జిహెచ్ఎంసీలు కూడా దాదాపు డివిజన్లు వచ్చేసి ఇంకొక నూట యాభై డివిజన్లు పెంచడం జరిగింది. సో మూడు వందల డివిజన్లో ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. సో ఇదంతా కూడా ఇప్పుడు ప్రతిపక్షాలు ఏం చెప్తా ఉన్నాయంటే ఇదంతా కూడా కావాలని వాళ్ళ పట్టు దీని మీద పెట్టడానికి ఇంకొక మీ మిగతా నూట యాభై డివిజన్లు ఏదైతే పెంచుతున్నారో అక్కడ కాంగ్రెస్ అభ్యర్థుల్ని గెలిపించుకోవడానికి వాళ్ళ ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పుడున్న జిహెచ్ఎంసీ పరిధిలో ఎక్కడా కూడా కాంగ్రెస్కి అనుకున్న రీతిలో ఎక్కడా కూడా గెలిచిన పరిస్థితి లేదు కాబట్టి గతంలో కూడా బీజేపీ అండ్ బీఆర్ఎస్ ఎక్కువ శాతం, అంటే బీఆర్ఎస్తో పోలిస్తే బీజేపీ నలభై ఐదు సీట్లను కైవసం చేసుకుంది. మిగతా సీట్లన్నీ కూడా దాదాపు ఒకటి రెండు కాంగ్రెస్కి వచ్చినా కూడా మిగతా అన్నీ కూడా బీఆర్ఎస్కే పడిన పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఇంకొక నూట యాభై స్థానాలు పెంచుకుని అక్కడ కాంగ్రెస్ గెలవాలని చూస్తుంది, వాళ్ళు పట్టు తెచ్చుకోవడానికని ఈ నూట యాభై డివిజన్లని రకరకాల విమర్శలు ప్రతిపక్షాలు చేస్తున్నప్పటికీ కూడా సో మూడు వందల డివిజన్లు అనేది ఖరారైనట్టుగా కనపడతా ఉంది. మరి ఈ మూడు వందల డివిజన్లకు సంబంధించి మరి ఎట్లా ఉండబోతుంది, కొత్త కార్పొరేటర్లని ఎన్నుకోబోతున్నారా లేకపోతే ఎవరెవరికి అవకాశం ఇవ్వబోతుంది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీ కూడా సో ఆ పోటీలో ఉండబోతున్నాయి కాబట్టి కొత్త వాళ్ళకి అవకాశం వచ్చే ఛాన్స్ ఉంటుంది. చాలా ఎక్కువ శాతం కొత్త వాళ్ళకి ఛాన్స్ వచ్చే ఛాన్స్ ఉంది, ఎందుకంటే నూట యాభై డివిజన్లు కాబట్టి. సో అందులోనూ ఇంకొక అంశం ఏంటంటే కేవలం ఎంఐఎం ఉన్న ఏరియాలోనే ఎక్కువ శాతం డివిజన్లు జరిగాయి. అక్కడ ముప్పై వేలు ఉన్న జనాభా ప్రాతిపదికన కూడా రెండు డివిజన్లు చేశారు, అరవై వేలు ఉన్నా కూడా మూడు డివిజన్లు చేశారు. సో ఇక్కడ జనాభా ప్రాతిపదికన అని ఏదైతే చెప్పారో అంటే ముప్పై నుంచి నలభై వేలు ఉన్న ఈ జనాభా ప్రాతిపదికన ఒక డివిజన్గా పరిగణిస్తానన్న దాని మీద అక్కడ కనీసం ఆ ఆంక్షలు కూడా కంటిన్యూ అక్కడ ఫాలో అవ్వలేదు అన్నట్టుగా ఇప్పుడు ప్రతిపక్షాలు విమర్శిస్తూ ఉన్నారు. బీజేపీ నాయకులు కూడా అదే చెప్తా ఉన్నారు. కేవలం ఎంఐఎం స్థానాల్ని పెంచడానికే ఈ నూట యాభై డివిజన్లు పెంచడం అనేది, వార్డులు వార్డులు పెంచడం అనేది చేయడం జరిగింది అనేది వాళ్ళు చెప్తున్నమాట. సో ఏదైతే జనాభా ప్రాతిపదికన మీరు అంటున్నారో ముప్పై నుంచి నలభై వేలు అని చెప్పి, సో వాటికి సంబంధించిన లిస్ట్ చెప్పండి. ముప్పై నుంచి నలభై వేలు మరి ఏదైతే లెక్కలు తీయాల్సి ఉందో, సో మీరు ఏదైతే వార్డులుగా మీరు పరిగణలోకి తీసుకుంటారో, సో ముప్పై నుంచి ముప్పై నుంచి నలభై వేల వార్డులు ఏదైతే మీరు విభజించాలనుకుంటున్నారో వాటికి సంబంధించి ప్రధానంగా మీరు చేయాల్సిన విషయాలు ఏంటి, ఇప్పుడు వాటి వాటి గురించి అందరికీ కూడా ఒక క్లారిటీ ఇవ్వాలి. ఒక మ్యాప్ ఎట్లా మీరు దేని ద్వారా ఈ మ్యాప్ని పరిగణలోకి తీసుకున్నారు అనేది కూడా చెప్ప చెప్పాల్సి ఉంటుంది. మరి ఎట్లా మరి వీటన్నిటిని కూడా డిసైడ్ చేసిరు అనేది ఇప్పటికీ క్లారిటీ లేదు కాబట్టి మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాము అంటున్నారు. సో బీజేపీ కార్పొరేటర్లు కూడా ఆ రోజు ధర్నా నిరసన చేసి ధర్నాలు చేసిన పరిస్థితి కూడా మనం చూసాం. అయినా కూడా అదే మూడు వందల వార్డులకు పరి పరిమితం చేసి ఎలక్షన్కి వెళ్ళే పరిస్థితి ఉంది. అలాగే ఇప్పుడు మూడు కార్పొరేషన్ల విషయంలో కూడా కొంతమంది వ్యతిరేకిస్తూ ఉన్నారు, ఈ మూడు కార్పొరేషన్లు దేనికి? సో ఇది కూడా ఎంఐఎం చేతికి కట్టబెట్టే పరిస్థితి. ఇంకో మూడో కార్పొరేషన్ ఏదైతే వాళ్ళు కొత్తగా పెడుతున్నాను అంటున్నారో ఇప్పుడు దాన్ని my minority వాళ్ళకు ఎంఐఎంకి కట్టబెట్టడానికే చూస్తున్నారు అనేది ప్రతిపక్షాల విమర్శలు ఉన్నాయి. మరి దీని మీద కూడా ఒక క్లారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఏ పరిధిలో ఏమేమి ఏరియాలు వస్తున్నాయి అనే దాని మీద ఒక క్లారిటీ ఇవ్వాల్సి ఉంటుంది ఖచ్చితంగా.